ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఉదయకాలమందు యవనస్తుల గూర్చి, పిల్లల గూర్చి దేవుని యొక్క చిత్తమును దేవుని యొక్క లేఖనాల నుంచి ధ్యానం చేద్దాము. జీవజల ఊటలు by doctor Swapna online ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క వాక్య ధ్యానములో ఈ యవనస్తుల జీవితంలో ఆయన యొక్క దయా సంకల్పము ఆలోచన చేద్దాం. ఒక చిన్న పాట దేవుని యొక్క సన్నిధిలో పాడుకుంటూ ముందుకు సాగిపోదాం. యువలోకమా సందేహమా ఎదలో మెదిలే యువతరమా, నిన్ను ప్రభు యేసు పిలిచేనులే, ఐహిక వాంఛల విడలేవా, నిన్ను ప్రభు యేసు పిలిచేనులే, ఐహిక వాంఛలు విడలేవా, యువలోకమా సందేహమా ఎదలు మెదిలే యువతరమా, నీ కోర్క తీర్చేటి ఈ వేళలో జాగేల ఓ యువక, నీ కోర్కె తీర్చేటి ఈ వేళలో జాగేల ఓ యువక, నీ కలత నడకలో నీ నలత బ్రతుకులో, నీ కలత నడతలో నీ నలత బ్రతుకులో ఎందుకు నీకీ ప్రయాస, నిన్ను ప్రభు యేసు పిలిచేనులే, ఐహిక వాంఛల విడలేవా, యువలోకమా సందేహమా ఎదలో మెదిలే యువతరమా, నిన్ను ప్రభు యేసు పిలిచేనులే, ఐహిక వాంఛల విడలేవా, నీరాక కోరి క్రీస్తేసుడే తన చేయి చాచేనులే. నీరాక కోరి క్రీస్తేసుడే తన చేయి చాచెనులే. విరిగి నలిగినాచో మరి వేడినాచో, విరిగి నలిగినాచో మరి వేడినాచో యేసుని కౌగిలిలో ఉందువు. నిన్ను ప్రభు యేసు పిలిచేనులే. ఐహిక వాంఛలు విడలేవా? నిన్ను ప్రభు యేసు పిలిచేనులే. ఐహిక వాంఛల విడలేవా? యువలోకమా సందేహమా, ఎదలో నిలిచే యువతరమా, నిన్ను ప్రభు యేసు పిలిచేనులే. ఐహిక వాంఛల విడలేవా?